Aditya degree colleges leading companies లో ten thousand plus placements with thirteen point five lakhs highest package.
ప్రియమైన నా రైతు కుటుంబ సభ్యులకి నమస్కారాలు. నేను బ్రహ్మయ్య నాదెండ్ల, రైతు ప్రయోగశాల షాద్నగర్ నుంచి మాట్లాడుతున్నాను. సూక్ష్మజీవులతో వ్యవసాయం అనే దాని గురించి రైతులకు వివరించడానికి మేము ముందుకు వచ్చాను. ఇప్పుడున్న వ్యవసాయ విధానాల్లో సేంద్రియ వ్యవసాయం, రసాయన వ్యవసాయం ఏ ప్రధానంగా ఉన్నాయి. రసాయన ఎరువులు, రసాయన వ్యవసాయం అంటే పెట్రోకెమికల్ ప్రోడక్ట్సు, మనిషి మేధస్సుతోటి కృత్రిమంగా తయారు చేసిన వస్తువుల ద్వారా రసాయన పదార్థాలను ఉపయోగించి పంటల్లో వచ్చే తెగుళ్లను, పురుగులని మరియు ఎదుగుదలని అంటే భూమి ఎరువుల్ని ఇచ్చి పంట పండించటం. అలానే సేంద్రియ వ్యవసాయం అంటే మా ప్రకృతి వనరులను ఉపయోగించి ఆవు పెండ, ఆవు మూత్రం, పాలేకర్ విధానాలు, తర్వాత దబోల్కర్ విధానాలు, చౌహాన్ క్యూ విధానాలు, ఇలా న్యాచురల్ పద్ధతులను ఉపయోగించి చేసే విధానాలు ఉన్నాయి. అయితే ఈ సూక్ష్మజీవులతో వ్యవసాయం ఏంటంటే ఈ విధానాలన్నిటికీ మూలాధారం ఈ సూక్ష్మజీవులే. అయితే పాలేకర్ విధానంలోనూ సూక్ష్మజీవులే మూలాధారం, దబోల్కర్ విధానంలోనూ సూక్ష్మజీవులే మూ మూలం, చౌహాన్ క్యూ విధానంలోనూ సూక్ష్మజీవులే మూలం. అయితే వాటిల్లో ఏంటంటే మిత్ర సూక్ష్మజీవులు, శత్రు సూక్ష్మజీవులు అన్నీ ఉంటాయి. అయితే మిత్ర సూక్ష్మజీవులు, శత్రు సూక్ష్మజీవులు ఉన్నప్పటికీ మిత్ర సూక్ష్మజీవుల సంతతిని పెంచుకుంటూ దీర్ఘకాలికంగా పంటలు పండించడం అనేది ఆ విధానాల యొక్క సారాంశం. అయితే ఇప్పుడు నేను చెప్పబోయే సూక్ష్మజీవుల విధానం ఏంటంటే ఇది జీవన ఎరువులు, జీవక్రిమి సంహారకాలు అనే విధానం. ఈ జీవన ఎరువులు, జీవక్రిమి సంహారకాలు అంటే ఇవి భూమి లోపల, భూమి ప్రపంచవ్యాప్తంగా ఉన్న భూమిలో భూమిలో పెరిగే సూక్ష్మజీవుల్ని బయటికి తీసి వాటి యొక్క పనితనాన్ని, ఈ సూక్ష్మజీవి ఏం పని చేస్తుంది అని ఐడెంటిఫై చేసి వాటికి కొన్ని పేర్లు పెట్టి పంటలలో వచ్చే సమస్యల నుంచి ఈ సూక్ష్మజీవుల్ని, పంటల్లో వచ్చే సమస్యలను గుర్తించి ఏ సూక్ష్మజీవి ఇవ్వటం ద్వారా ఆ పంటకి పిచికారీ ద్వారా కానీ, భూమికి కానీ, మొక్కకి కానీ ఆ సూక్ష్మజీవిని అందించి దాని ద్వారా సమస్య పరిష్కారం కనుగొనటం అనేది ఈ జీవన ఎరువులు, జీవ క్రిమి సంహారకాల యొక్క ముఖ్య ఉద్దేశం. అయితే ఈ జీవన ఎరువులు, జీవ క్రిమి సంహారకాల సైన్స్ మొత్తం బయలాజికల్ ల్యాబు అంటే ల్యాబు విధానం ద్వారా డెవలప్ చేసిన సూక్ష్మజీవులు. అంటే ఈ ల్యాబ్ విధానంలో ఏం చేస్తారంటే భూమి మట్టిలో నుంచి సూక్ష్మజీవుల్ని సేకరించి వాటిని విడగొట్టి ప్రతిదానికి ఒక పేరు పెట్టి ఆ సూక్ష్మజీవిని వృద్ధి చేసి వేరే సూక్ష్మజీవితో లేకుండా ఒక సూక్ష్మజీవిని సపరేట్గా చేసి దాన్ని మొక్కల్లో అప్లై చేసి దాని యొక్క పనితనాన్ని రికార్డు చేసి దాని యొక్క సామర్థ్యాన్ని క్యాలిక్యులేట్ చేసి దాన్ని కంటిన్యూస్గా వృద్ధి చేసుకుంటూ పంటలకు ఇచ్చుకుంటూ ఆ పంటల్లో వీటి ద్వారా పనిచేయించటం. ఇది ఈ జీవన ఎరువులు, జీవ క్రిమిసంహారకాల యొక్క ముఖ్య ఉద్దేశం. ఇది ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలు అనుసరిస్తున్న విధానం. అయితే ఈ సూక్ష్మజీవుల్ని ఈ విడగొట్టేది, దాన్ని ఐడెంటిఫై చేసేది, తర్వాత దాని యొక్క పనితనాన్ని రాసేది రైతుకి సాధ్యం కాని విషయం. దీన్ని శాస్త్రీయ దృక్కోణంతో, దృక్పథంతో శాస్త్రవేత్తలు భూముల నుంచి ఈ సూక్ష్మజీవుల్ని తీసి బయటికి తీసి ల్యాబుల్లో డెవలప్ చేసి వాటికి పేర్లు పెట్టి వాటి పనితనాన్ని వాటి పనితనాన్ని క్రోడీకరించి వాటిని డెవలప్ చేసి పంటల మీదకి ఇవ్వటం శాస్త్రవేత్తల పని. అయితే ఈ ఈ శాస్త్రవేత్తలు చేసే ఈ ఈ శాస్త్రవేత్తలు భూమి నుంచి తీసిన సూక్ష్మజీవులు ఏవైతే ఉన్నాయో అవి ప్రపంచవ్యాప్తంగా అన్ని పంటల్లోనూ ఉపయోగపడతాయి. ఇండియాలో ఒక శాస్త్రవేత్త ఒక సూక్ష్మజీవిని భూమి నుంచి తీసి దాని పనితనాన్ని క్యాలిక్యులేట్ చేసి దానికి ఒక పేరు పెట్టి దాని సంతతిని వృద్ధి చేసి ఈ పంటల్లో ఈ సమస్యని క్లియర్ చేసిద్ది, ఈ సమస్యకి పరిష్కార మార్గం ఈ సూక్ష్మజీవిని చేయటం, పిచికారీ చేయటం ద్వారానో లేకపోతే వేరు వ్యవస్థకి ఇవ్వటం ద్వారానో ఈ సమస్య క్లియర్ అయిద్దని అంటే ఈ యొక్క సూక్ష్మజీవి ప్రపంచంలో ఏ నేలలోనున్నా ఏ వాతావరణ పరిస్థితుల్లోనున్నా ఆ పంటలో ఆ సమస్యని క్లియర్ చేస్తుంది. అంటే సూక్ష్మజీవికి దేశము, ప్రాంతము, వాతావరణముతో సంబంధం లేదు. దాని యొక్క పనిని నువ్వు నిర్దిష్టంగా నే నిర్దిష్టంగా దాని యొక్క పనిని నువ్వు కనుగొన్నట్లయితే అది ప్రపంచంలో ఎక్కడైనా పనిచేసిద్ది. ఇది ఈ సూక్ష్మజీవుల శాస్త్రం యొక్క ముఖ్య ఉద్దేశం. అయితే నేను రైతు ప్రయోగశాల పేరుతోటి ఒక రైతు స్థాయిలో ఈ సూక్ష్మజీవుల్ని గత మూడు సంవత్సరాలుగా ఈ సైన్స్ మీద ప్రయోగాత్మకంగా నేను మన భారతదేశంలో ఈ సూక్ష్మజీవులు ఎన్ని రకాలు ఉన్నాయి, ఏ ఏ కంపెనీలు ఉత్పత్తి చేస్తున్నాయి, గవర్నమెంట్ రీసెర్చెస్ ఏమున్నాయి అనేది తెలుసుకొని వాటిని నేను కొనుగోలు చేసి వాటి సంతతిని నేను రైతు స్థాయిలో ఎలా వృద్ధి చేయొచ్చు అనేది నేను నేర్చుకొని నాతోటి సహచర రైతులకి ఈ విధానాన్ని గత మూడు సంవత్సరాలుగా ప్రచారం చేస్తూ వాళ్ళ అవసరాలను తీర్చుతూ మేమందరం ఒక గ్రూప్ లాగా మూడు సంవత్సరాల నుంచి ఈ సేంద్రియ వ్యవసాయం చేస్తున్నాం, సూక్ష్మజీవుల సేంద్రియ వ్యవసాయం చేస్తున్నాం. అయితే మూడు సంవత్సరాల నుంచి మేము చేసేటప్పుడు మాకు ప్రధానంగా పంట మీద పిచికారీ చేయటము ద్వారా సమస్యలని, ఈ సూక్ష్మజీవుల్ని పంట మీద పిచికారీ చేయటం ద్వారా సమస్యలు తగ్గించుకోగలిగాము. కొన్ని సందర్భాల్లో భూమికిచ్చి కూడా పంటల్లో వచ్చే సమస్యల్ని తగ్గించుకోగలిగాము. కానీ ఇక్కడ కొంత దిగుబడిలో వ్యత్యాసం వస్తుంది. రసాయన వ్యవసాయానికి సేంద్రియ వ్యవసాయానికి దిగుబడిలో వ్యత్యాసం వస్తుంది. కొంచెం శ్రమలో కూడా రసాయన వ్యవసాయం రెడీమేడ్గా ఉంది, సేంద్రియ వ్యవసాయం శ్రమతో కూడుకుంది, కొంచెం శ్రమ ఎక్కువగా ఉంది అనేది మేము అందరం ఐడెంటిఫై చేసుకొని ఈ శ్రమను తగ్గించుకోవటం కోసం ఏం చేయాలి అనే ఆలోచనతోటి ఎరువు తయారు చేసుకుంటే ఈ ఈ సూక్ష్మజీవులు అనేవి భూమిలో నుంచి శాస్త్రవేత్తలు తీసినాయే కాబట్టి ఆ సూక్ష్మజీవుల్ని మనం బల్క్ క్వాంటిటీలో వృద్ధి చేసుకొని మళ్ళా భూమికి ఇవ్వటం ద్వారా మనకి ఖర్చు శ్రమ తగ్గిద్ది అనే ఉద్దేశంతో మేమందరం ఒక వెయ్యి మంది రైతులను మేము సమగ్రంగా ఆలోచించి మన మనకున్న బయలాజికల్ ల్యాబ్ ద్వారా మాన్యూర్ ప్రాజెక్టు, ఎరువు ప్రాజెక్టు ఒకటి చేయటం జరిగింది. అదే ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ఎరువు యొక్క ప్రాజెక్టు. ఇందులో దీనికి రెండు రకాల ఎరువుల్ని మనం ఉత్పాదక ఉత్పత్తి చేసుకోవటం జరిగింది. ఇందులో ధాత్రి ఎరువులకి రెండు పేర్లు పెట్టడం జరిగింది, ధాత్రి, Dhatri Gold అని. ధాత్రి అనే ఎరువు వచ్చేతలకి నాలుగు రకాల ఇంగ్రీడియంట్స్ తోటి మూడు వందల రకాల సూక్ష్మజీవుల్ని పెంచి ఎరువు తయారు చేయటం జరిగింది. ఈ ధాత్రిలో వచ్చేతలకి పశువుల పెండ, మేకల పెండ, కోళ్ల పెండ, వరి పొట్టు, ఇవి నాలుగు మూలాధారంగా మూడు వందల రకాల సూక్ష్మజీవుల్ని ఆ కుప్పలో డెవలప్ చేసి వంద రోజులు ప్రోగ్రామింగ్ చేసి ఎలా సంచులు నింపి మా వ్యవసాయ భూములకి, ఈ వెయ్యి మంది రైతుల వ్యవసాయ భూములకి వాడుకోవడం జరిగింది, వాడుకోవడం జరుగుతుంది. Dhatri Gold వచ్చేతలకి ఎన్ ఎనిమిది రకాల వస్తువులను ఉపయోగించి తయారు చేయడం జరిగింది. అందులో ప్రధానంగా పశువుల పెండ, మేకల పెండ, కోళ్ల పెండ, వరి పొట్టు, బయోచారు, చెరకు పిప్పి, వర్మీ కంపోస్టు, కోకోపిట్టు, ఈ ఎనిమిది రకాల మూల పదార్థాలను ఉపయోగించి దీనికి కూడా మూడు వందల రకాల సూక్ష్మజీవుల్ని ఆ కుప్పలో వృద్ధి చేసి వంద రోజులు ప్రోగ్రామింగ్ చేసి ధాత్రి గోల్డ్ను తయారు చేయటం జరిగింది. ధాత్రికి ధాత్రి గోల్డ్కి వ్యత్యాసం ఏంటంటే, ఈ దేశంలో వ్యవసాయంలో రెండు భాగాలు ఉన్నాయి. వ్యవసాయం రైతులు చేస్తున్న వ్యవసాయంలో రెండు మె ఇద్దరే రైతులు ఉన్నారు ఈ దేశంలో. ఒకళ్ళు కౌలు రైతు, ఒకళ్ళు సొంత రైతు. అయితే ఈ సేంద్రియ వ్యవసాయం ఇంతకు ముందే చెప్పుకున్నట్టు శ్రమతో కూడుకున్నది అనేది మనం చెప్పుకున్నాం కాబట్టి ఆ శ్రమను తగ్గించటం కోసం రెండు ప్రాజెక్టులుగా దీన్ని డివైడ్ చేయటం జరిగింది. అయితే ఈ ఈ సేంద్రియ వ్యవసాయంపై దేశంలో రైతుల్లో రకరకాల అనుమానాలు ఉన్నాయి. రా ఇంతకుముందు ఈ పాత మెథడ్స్ ఏవైతే ఉన్నాయో ఆ మెథడ్స్, ఆర్గానిక్ మెథడ్స్, సేంద్రియ వ్యవసాయ మెథడ్స్ వాడినప్పుడు కొంతమంది రైతులకి సత్వరంగా రిజల్ట్ రాకపోవటము, సోషల్ ఇంజనీరింగ్ అనేది వర్కౌట్ కాకపోవటం వల్ల చాలామంది రైతులు ఈ సేంద్రియ వ్యవసాయం అంటే దూరంగా ఉండటం జరుగుతుంది. ఆ సోషల్ ఇంజనీరింగ్ అంటే సింపుల్గా వ్యవసాయం చేసే రైతుకి తన కుటుంబ పోషణ తను పండించే పంట ద్వారానే సాధ్యం కావాలి. ఆ కుటుంబ పోషణ అని అంటే మా ఓ కౌలు రైతుకి ఒక భూమిని కౌలుకు తీసుకుంటే కౌలు ఖర్చు పోవాలి, ఆ పంటకు పెట్టే పెట్టుబడి పోవాలి, అతని కుటుంబం ఇద్దరు పిల్లలు భార్య భర్త నిరంతరాయంగా ఆ వ్యవసాయ భూమి మీదే శ్రమిస్తారు కాబట్టి వాళ్ళకి కూలి పడాలి. ప్లస్ పిల్లల చదువులకి ఆరోగ్య కుటుంబ ఆరోగ్యానికి కావలసిన ఖర్చు, అంటే ఏదన్నా ఇబ్బంది వచ్చి హాస్పిటల్ పాలైతే అక్కడ అయ్యే ఖర్చు, పిల్లల చదువులకు అయ్యే ఖర్చు, ఇవన్నీ కూడా వ్యవసాయ భూమి నుంచి పంట ద్వారానే రావాలి. కాబట్టి ఈ సోషల్ ఇంజనీరింగు అనేది సేంద్రియంలో వర్కౌట్ కావట్లేదు కాబట్టి కౌలు రైతులు ఈ సేంద్రియ వ్యవసాయం వైపు రాలేదు. అయితే ఈ సోషల్ ఇంజనీరింగ్ను వర్కౌట్ చేసి సత్వరంగా ఒక పంట కాలంలోనే రసాయన వ్యవసాయంలో ఏదైతే పెట్టుబడి పెట్టి పంట దిగుబడి తీసుకొని లాభం పొందుతున్నాము అని అనుకుంటున్నాడో అదే మెథడ్గా అదే విధంగా ఒక పంట కాలంలోనే రసాయన వ్యవసాయంలో ఎంతైతే ఖర్చు పెడుతున్నాడో రైతు అదే ఖర్చుని ఈ సేంద్రియ వ్యవసాయంలో కూడా ఖర్చు పెట్టి అదేవిధంగా ఒక పంట కాలంలోనే కుటుంబ పోషణకు కావలసిన డబ్బుని సంపాదించటం, రసాయన వ్యవసాయంతో దిగుబడి సమానంగా తీసుకొచ్చి అభివృద్ధి చెందటం అనే కాన్సెప్ట్ని ఇమిడ్చి ఈ ధాత్రి ఎరువు కౌలు రైతుల కోసం చేయటం జరిగింది. మరి Dhatri Gold ఎవరికి చేశామంటే సొంత వ్యవసాయ భూమి నుండి సొంతంగా శ్రమించే రైతుల కోసం, సొంత వ్యవసాయ భూములు ఉన్న రైతుల కోసం Dhatri Gold చేయటం జరిగింది. మరి వాళ్ళకి వీళ్ళకి తే వ్యత్యాసం ఏంటి అంటే ఈ సొంత వ్యవసాయం ఉన్న రైతులు నేను నా భూమే కాబట్టి ఒకసారి నేను సేంద్రియంలోకి వచ్చిన తర్వాత తేపకు ఒకసారి రసాయనం మళ్ళీ సేంద్రియం రసాయనం మళ్ళీ సేంద్రియం ఇట్లా రావాల్సిన అవసరం నాకు లేదు కాబట్టి నా భూమే కాబట్టి నేనేసే పంటకి తక్కువ శ్రమతోటి ఒకటి రెండు సంవత్సరాలు నేను ఈ ఎరువుల్ని ఉపయోగిస్తే ఆ తర్వాత నాకు ఎరువు వేసే పని లేకుండా ఉండాలి అనే ఉద్దేశం రైతులు వ్యక్తపరచడంతో వాళ్ళ కోసం అని Dhatri Gold అని తయారు చేయడం జరిగింది. దీంట్లో స్పెషలైజేషన్ ఏంటంటే ఈ సూక్ష్మజీవులకి ధాత్రి గోల్డ్లో షెల్టర్ ఏర్పాటు చేయటం జరిగింది. షెల్టర్ అనేది ధాత్రి గోల్డ్లో ఉంటుంది సూక్ష్మజీవులకి, ధాత్రిలో షెల్టర్ ఉండదు. అంటే సూక్ష్మజీవి చేత పనిచేయించడం అంటే ఎలా రైతుకి అర్థమయ్యేటట్టు చెప్పాలంటే అడ్డా మీద కూలీని తీసుకొచ్చి ఆ పూటకు ఆ పూట పని చేయించుకోవటం ధాత్రి ఎరువును వాడటం ద్వారా ఆ రకంగా పనిచేయించటం. Dhatri Gold అంటే మన ఇంట్లో వాడికి ఉదయం సాయంత్రం అన్నం పెట్టి పగలు సమయంలో మన చేలో వ్యవసాయ భూమిలో పనిచేయించుకొని మళ్ళా రేత్రికి వాడికి తిండి నీళ్లు పెట్టి మళ్ళా మన కుటుంబ సభ్యుడి చేత వ్యవసాయం చేయించడం అనేది Dhatri Gold యొక్క పని.